తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ప్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ప్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ప్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ప్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి 8341141794.
నమస్తే, welcome to 3T TV news. Rajapur మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద మదారి కురువ మాదాసి కురువ ఆధ్వర్యంలో గోడ పత్రిక ఆవిష్కరించారు. ఈ నెల 14వ తేదీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని జడ్చర్లలో మాదాసి కురువ మదారి కురువ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బహిరంగ సభకు మాదాసి కురువ ముదారి కురువలు అధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా నియోజకవర్గ అధ్యక్షులు కురువ శ్రీను సత్తయ్య అల్లె శ్రీను కోరారు. వారు మాట్లాడుతూ ఇక మదాసి కురువ మదారి కురువ ఆయన మాకు వెంటనే కుల పత్రాలు జారీ చేయాలి. మదాసి కురువ మదారి కురువలకు కురుబా కురుమ బీసీ కుల పత్రాలు జారీ చేసి కుల మార్పిడి ఆపాలి. కులపత్రానికే చేసిన దరఖాస్తులను పూర్తిస్థాయి విచారణ చేయకనే తిరస్కరించి విధానం ఆపాలి. ప్రస్తుతం ఉన్న కులపత్రాలు జారీ అధికారం ఆర్డీఓ స్థాయి నుండి ఎంఆర్ఓ స్థాయికి బదిలీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కురువ శ్రీను, సత్తయ్య, అల్లె శ్రీను, తక్కెనపల్లి రాజు, చుక్క మల్లయ్య, ఆవరాములు రమేష్, మేకల శ్రీను, సున్నపు జంగయ్య, అల్లె మల్లేష్, సున్నపు శ్రీను, కడల ఆంజనేయులు, గోపాల్, మోటే నాగేష్, అల్లె మధు, పాలకొండ్లు నవీన్, అల్లె వినోద్, సున్నం జంగయ్య, పాలకొండు కుమార్ మహేష్, అలువల వీరస్వామి, నందిగామ వెంకటేష్, మోటే సత్యం, మల్లయ్య, సున్నపు శ్రీను, చుక్క మల్లేష్, కార్తీక్, అవమల్లయ్య, అల్లె శ్రీశైలం, సున్నపు యాదయ్య, గజ్జి ఆంజనేయులు, వివిధ గ్రామాల కుల సంఘాలు నాయకులు, యువకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మదాసి మదారి కురువుల ఐక్యత, మదాసి మదారి కురువుల ఐక్యత. చలో జడ్చర్ల. హలో మదాసి కురువ మదారి కురువ, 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 హలో మదాసి కురువ మదారి కురువ. పట్టింది అదే గతి పడతాను హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొని ఇప్పుడు ఇస్తామని చెప్తున్నారు కాబట్టి ఇదే మాట మేము నిలబడాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చే పెద్దల అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. అదే
నేడు రాజాపూర్ మండల కేంద్రంలో మదాసి మదారి కురువ సర్టిఫికెట్ల కోసమై ఈ నెల 14 తారీఖు జడ్చర్ల నియోజకవర్గ స్థాయిలో మదాసి మదారి కురువల ఐక్యత చాటేందుకు, అదేవిధంగా సర్టిఫికెట్లు కొన్ని జిల్లాలో ఇస్తా ఉన్నా మన నియోజకవర్గాల్లో ఇక్కడ మన జిల్లాలో మాత్రం ఇవ్వట్లేదు. ఆ ఇవ్వాలనే దిశగా కార్యక్రమం పెద్ద ఎత్తున చేపడతా ఉన్నాము. దానికి దానికి అనుకూలంగా ఈరోజు రాజాపూర్ మండల కేంద్రంలో చెలో మాదాసి మాదారి కురువ జడ్చర్ల నియోజకవర్గం గోడ పత్రికను రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జడ్చర్ల నియోజకవర్గ మదాసి మదారి కురువ ప్రెసిడెంట్ కుర్వసీను బాల్నార్ గారు, అదేవిధంగా సత్యన్న గారు, కురువ సంఘం మదాసి మదారి కురువ సంఘం పెద్దలు సత్యన్న గారు, అదేవిధంగా కురువ సంఘం మదాసి మదారి కురువ సంఘం పెద్దలు చుక్క మల్లేశన్న, అదేవిధంగా తగనపల్లి రాజు, సున్నప్ సీను, అదేవిధంగా ఆవరాములు, అదేవిధంగా యువకులు, మిగతా పెద్దవాళ్ళందరికీ ఈ గోడపత్రిక రిలీజ్కు వచ్చిన కులబంధువులకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ గోడపత్రిక యొక్క ముఖ్య కారణం ఏంటంటే కొన్ని జిల్లాల్లో మదాసి మదారి కురువ సర్టిఫికెట్లు ఇస్తూ ఉన్నా ఇక్కడ మాత్రం ఎప్పటి నుంచో పోరాటం చేస్తూ ఉన్నా ఇక్కడ మాత్రం ఇవ్వడం లేదు. ఇక్కడ కూడా ఇవ్వాలని నియోజకవర్గ పెద్దలు అందరూ ఎమ్మెల్యేలతో వాళ్ళతో సంప్రదించి వాళ్ళ లోపల చలనం కలిగే విధంగా నియోజకవర్గ స్థాయిలో మీటింగ్ పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. వారి నిర్ణయం మేరకు రాజాపూర్ మండల కేంద్రంలో ఉన్న మదాసి మాదారి కురువా సంఘం నాయకులము, యువకులము అందరం పెద్ద ఎత్తున కలిగి తరలివచ్చి వారికి మద్దతు పలుకుతూ వారు నిర్వహించిన ఈ కార్యక్రమంలో మేము కూడా భాగస్థులమై మా వాయిస్ను కూడా మేము వినిపించాలని మన మండల కేంద్రం నుంచి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి మన మదాసి మదారి కురువ నియోజకవర్గ అధ్యక్షులు కుర్వసీనన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దేశానికి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. చాలా తాలూకాలలో ఈ మదాస్ కురువలకు ఎస్సీ సర్టిఫికెట్లు రిలీజ్ చేసిరు, కానీ జడ్చర్ల షాద్నగర్ నియోజకవర్గంలో ఈ సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. ఇక్కడ కూడా సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకున్నాము. చాలా కులాలు ఉంటాయి భారతదేశంలో, చాలా కులాలు ఉన్నాయి. మన తెలంగాణలో కూడా అనేక కులాలు ఉన్నాయి. ఆ కులాలకు ఒక కులము పిలుపు ఒక కులం ఉంటుంది, సర్టిఫికెట్ ఒక కులం ఉంటుంది. మన ఇక్కడ తెలుగు వాళ్ళని పిలుస్తున్న వారికి ముద్రా సర్టిఫికెట్ ఇస్తున్నారు, కుమ్మరోళ్ళని పిలుస్తున్న వారికి శాలివాహన సర్టిఫికెట్ ఇస్తున్నారు, మంగళోళ్ళని పిలుస్తున్న వారికి నాయి బ్రాహ్మణ సర్టిఫికెట్ ఇస్తున్నారు, వడ్ల కమ్మరోళ్ళని పిలిచే వారికి విశ్వబ్రాహ్మణ సర్టిఫికెట్ ఇస్తున్నారు. కాబట్టి మాకు కూడా కురువ అని పిలిచే వారికి మదారి కురువ సర్టిఫికెట్లు, ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వము సర్టిఫికెట్లు ఇస్తానని చెప్పి మోసం చేసింది, అందుకే ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక హామీ ఇచ్చింది, తప్పకుండా మదాసి మదారి కుర్రోళ్ళకి న్యాయం చేస్తా అని చెప్పింది. తప్పకుండా న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. తొందరగా మదాసి మదారి కుర్రోళ్ళకు సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పి ఈ జడ్చర్ల చలో జడ్చర్ల కార్యక్రమం ద్వారా మరొకసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సర్టిఫికెట్లు ఇచ్చే దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి
జడ్చర్లలో నిర్వహించే చలో జడ్చర్ల మదాసి మదారి కురువ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి ఈ ఏరియాలో ఉన్న మదాసి మదారి కురువలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి thanks చెప్తున్నాం.